బుద్ధిని శుద్ధి చేస్తుంది. దానం సంపాదనను శుద్ధి చేస్తుంది. ఉపవాసం ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది. క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది. డబ్బు తొడగొడుతుంది, పడగొడుతుంది, చెడగొడుతుంది, విడగొడుతుంది. అవసరం తీరాక ముఖం తిప్పుకుంటారు, కానీ రేపు మళ్ళీ అవసరం పడితే ముఖాలు ఎలా చూపెడతారు? మనిషి బ్రతికి ఉన్నంతకాలం మరో మనిషితో అవసరం ఉంటూనే ఉంటుంది. కొంచెం బుర్రలు వాడండి. అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండడం నేర్చుకోండి. మార్పు నిన్ను గమ్యం వైపు అడుగులు వేయిస్తే, ఓర్పు నిన్ను గెలుపుకి దగ్గర చేస్తుంది. మనిషి ఓటమి అంటే భయపడతాడు, అసహించుకుంటాడు. కానీ ఓటమి నీకు నిజమైన ప్రపంచాన్ని చూపిస్తుంది. నీ వాళ్ళ దృష్టిలో నీ విలువ ఏంటో తెలిసేలా చేస్తుంది. నీలో గెలవాలనే తపనను పెంచుతుంది. ఓటమిని అసహించుకోకు, ఓటమి కూడా గెలుపులా ఆస్వాదించు. నీ ఓటమి నీ గెలుపుకి పునాదిగా చేసుకో. విజయం నీదే. మట్టి కలిపితే ఇటుకగా మారుతుంది. ఇటుకలన్నీ కలిపితే గోడగా మారుతుంది. గోడలన్నీ కలిపితే భవనంలా మారుతుంది. ప్రాణం లేని వాటికి ఉన్న ఐక్యత జీవం ఉన్న మనుషులకు లేదు. ప్రపంచంలో ఒక్క మనిషికి మాత్రమే ఉండే ప్రమాదకరమైన మానసిక రోగం ఓర్వలేనితనం. తనకు లేనిది ఉన్నవాళ్లను చూసి ఏడ్చేవాడికి ఎన్ని ఉన్నా వాడు నిత్య దరిద్రుడే. ఓడిపోయావంటే నీకేమీ రాదు అని కాదు, నేర్చుకోవాల్సింది ఇంకా ఉందని అర్థం. నీ ఆనందాన్ని నీలోనే వెతుక్కో, అప్పుడు అది నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు. అది ఎల్లప్పుడూ నీతోనే ఉంటుంది. నీ తప్పు నీకు అర్థమయ్యే రోజునే నీ జీవితం మారుతుంది. మనసును నిత్యం గాయపరిచే వారితో కలిసి ఉండడం కంటే ఒంటరిగా ఉండడం చాలా మేలు. అవకాశాన్ని పొందడం గొప్ప కాదు, పొందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే గొప్ప. జీవితంలో విజయం సాధించలేని వారు రెండు కారణాలు చెబుతారు. నేను తెలివైన వాడిని కాదు, నాకు జీవితంలో ఎదగడానికి సరైన అవకాశం రాలేదు అని. మన పెద్దల సంపాదన మనకు కలిసొస్తే అది భోగం. మన సంపాదన మనకు ఉపయోగపడితే అది యోగం. మనం సంపాదించింది తినలేకపోతే అది రోగం. గెలుపు ఎన్నో ఓటములను మరిచేలా చేస్తుంది. ఓటమి ఎలా గెలవాలో నేర్పిస్తుంది. ప్రయత్నించి చూడు, సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. అన్నం లేకపోవడమే పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవడమే అసలైన పేదరికం. కష్టపడడం మెట్లు లాంటిది, అదృష్టం లిఫ్ట్ లాంటిది. కొన్నిసార్లు లిఫ్ట్ విఫలం కావచ్చు, కానీ మెట్లు మనల్ని ఎప్పుడూ పైకి తీసుకువెళతాయి. అభిమానం అప్పు లాంటిది, దానిని ఎప్పుడూ చెల్లిస్తూ ఉండాలి. గౌరవం సంపద లాంటిది, దానిని ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలి. జీవితం అనే ప్రవాహంలో మనల్ని ఒడ్డుకు చేర్చే పడవ పేరే ఆత్మవిశ్వాసం. అందులో అతి విశ్వాసం అనే చిల్లు పడకుండా చూసుకోవడమే మన బాధ్యత. లేకపోతే మునిగిపోతాం. కన్ను చెదిరితే గురి మాత్రమే తప్పుతుంది, మనసు చెదిరితే జీవితమే దారి తప్పుతుంది. బంధం బలపడాలంటే అడిగే అవకాశం, చెప్పే చనువు రెండూ ఉండాలి.
అలిసే వరకు ఆడితే అది ఆట, గెలిసే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చే వరకు బ్రతికితే అది జీవితం, చచ్చినా కూడా బ్రతికుంటే అది నీ మంచితనం. నమ్మకం లేని స్నేహం, విలువ ఇవ్వని బంధం, అర్థం చేసుకోలేని ప్రేమ ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. గౌరవం అనేది మన వ్యక్తిత్వానికి అతి ముఖ్యమైన పెట్టుబడి లాంటిది. మీరు ఇతరులకు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ రాబడి పొందగలుగుతారు. ప్రేమ ఉన్న చోట అహం ఉండకూడదు, స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు రాకూడదు, బంధం ఉన్న చోట ధనభేదం ఉండకూడదు, బాధ్యత ఉన్న చోట బరువు అనిపించకూడదు. ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు, అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంలా భావించు, అప్పుడే నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువ ఏంటో తెలుస్తుంది. ఎవరి దగ్గర మన సంతోషం రెట్టింపు అవుతుందో, ఎవరి దగ్గర మన బాధలు సగమవుతాయో, ఎవరు కలిసినప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుందో వారే మన ఆత్మీయులు. జీవితంలో గెలవడం కోసం కాదు, బ్రతకడం కోసం పనిచేయి, అదే నిన్ను గెలిపిస్తుంది. మంచిగా, ఇష్టంగా, నిజాయితీగా మాట్లాడడం ఒక తపస్సు లాంటిది. అది అందరికీ సాధ్యమయ్యేది కాదు. గౌరవం, స్నేహం, ప్రేమ ఇవి భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కావు. మనం నచ్చి, మనల్ని మెచ్చి వాటంతట అవే మన దగ్గరికి రావాలి. అప్పుడే మనకు విలువ. ఒకరికి మేలు చేసి ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవద్దు, కానీ ఒకరు మనకు మేలు చేస్తే మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. ప్రేమ అయినా స్నేహమైనా స్వచ్ఛత, నమ్మకం, నిజాయితీ కలిగి ఉంటే అవి ఎప్పటికీ మరువలేని విలువైన బంధాలే. మాటలైనా నీళ్ళైనా పారబోయడం చాలా తేలిక, కానీ తిరిగి తీసుకురావడమే అసాధ్యం. అందుకే మాటల విషయంలో ఆచితూచి మాట్లాడండి. మనం సంతోషంగా ఉంటే మనం ప్రేమించిన వాళ్ళు గుర్తుకొస్తారు. మనం బాధలో ఉంటే మనల్ని ప్రేమించే వాళ్ళు గుర్తుకొస్తారు. చిన్న చిన్న మాటల్లో ఆనందం వెతకటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు జీవితంలో చాలా అరుదుగా చోటు చేసుకుంటాయి. వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పాలి. నువ్వు ప్రయాణించే జీవన మార్గం మరొకరు అనుసరించేదిగా ఉండాలి. ఎవరు ఏం చెప్పినా విను, కానీ నీ అంతరాత్మ ఏం చెబుతుందో అది మాత్రమే చేయి. ఎందుకంటే మనస్సాక్షిని మించిన గురువు ఎవరూ లేరు. నీ జీవితంలో నిన్ను ప్రేమించే మొదటి వ్యక్తిగా నువ్వే ఉండు. ఆస్తి ఉన్నవారు ధనం పంచగలరు, గుణం ఉన్నవారు హృదయం పంచగలరు. పంచిన ధనం ఆ రోజుకు ఖర్చయిపోతుంది, కానీ పంచిన హృదయం జీవితాంతం మిగిలిపోతుంది. తమ జీవితంలో చీకటిని ఎక్కువగా చూసిన వారు ఇతరులకు ఎక్కువ వెలుగునివ్వాలని చూస్తారు.
ఒక ప్రణాళిక అంటూ లేకుండా పనిచేస్తే లక్ష్యం సిద్ధించదు. నీ దగ్గర ఎన్ని ప్రణాళికలు ఉన్నా నువ్వు వాటిని అమలు చేయలేకపోతే ఆ ప్రణాళికలు ఎందుకు పనికిరావు. నీకున్న దానిని నువ్వు బావుంది అని ఒప్పుకోనంత వరకు నువ్వు ఆనందకరమైన జీవితాన్ని గడపలేవు. జీవితంలో నీకు కావలసిన దాన్ని ఎన్నుకునే అవకాశం నీకుంది. కానీ నీవు ఎన్నుకున్న దాని వలన వచ్చే పర్యవసానాలను తప్పించుకునే అవకాశం నీకు లేదు. గెలవగలిగేవాడు గెలుపు మీద దృష్టి పెడతాడు, ఓడిపోయినవాడు గెలిచిన వాడి మీద దృష్టి పెడతాడు. స్థానం నిలబడాలి, స్థాయి కనపడాలి. ఈ రెండూ ఉండాలంటే కష్టపడాలి. ఉన్నదాన్ని కొనడంలో కన్నా లేనిదాన్ని కనుగొనడంలో ఆనందం ఉంటుంది. ఆనందాన్ని అస్సలు వదులుకోకు. మనిషి ప్రేమ అవసరం వరకే, మనసు ప్రేమ మరణం వరకు. నువ్వు పడుతున్న బాధలు ఎవరికీ అక్కర్లేదు. నీ కనులు వెనక కన్నీళ్ళు ఎవరికీ పట్టవు. నీ మనసుకు అయిన గాయాలు అసలే అవసరం లేదు. కానీ నీ వలన ఒక తప్పు జరిగితే వంద నోళ్లు మాట్లాడతాయి. అదే జీవితం. జీవితంలో ఎంత ముందుకెళ్ళినా కొన్ని విషయాలు మాత్రం అంతు చిక్కవు. మన మంచి కోరేవారెవరో, మనల్ని ముంచేవారెవరో, మన వెన్నంటి ఉండేవారెవరో, వెన్ను విడిచి వెళ్ళేవారెవరో, మన కోసం ఆరాటపడేవారెవరో, మనల్ని అవసరానికి వాడుకొని వదిలేసేవారెవరో. భయం లేని రోజునే స్వేచ్ఛగా విహరించగలం, జీవించగలం. జరిగేది ఎలాగైనా జరుగుతుంది, జరగనిది ఎంత ప్రయత్నించినా జరగదు. ఇది సత్యం. అందుకే భయాన్ని భయపెట్టేలా బ్రతుకుదాం. చావు కంటే భయమే పెద్ద చావు. బ్రతకడం గొప్ప కాదు, భయం లేకుండా బ్రతకడమే బ్రతుకుకు అభయం. మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, కానీ మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించు. అన్నీ తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలిసిన వాడిలా ఉండాలి. శక్తివంతుడిగా ఉన్న శక్తిహీనుడిగా నటించాలి. తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా నేర్చుకోవాలి. ఇతరులకు చెప్పాలనే శ్రద్ధ కంటే తాను నేర్చుకోవాలనే శ్రద్ధ ఎక్కువగా ఉండాలి. అప్పుడు నీవు శాంతిగా బ్రతుకుతావు, పరమశాంతిలో నిలుస్తావు. నీ మనసుకు నచ్చిన నిర్ణయం తీసుకో, కానీ ఆ నిర్ణయానికి భవిష్యత్తులో ఇంకెప్పుడూ నువ్వు బాధపడకుండా ఉండేలా చూసుకో. ప్రతి మనిషి బయటికి కనపడని ఒక బరువును మోస్తూ ఉంటాడు. ఆ బరువు పేరే జ్ఞాపకం. జాగ్రత్త, మాట్లాడే మాట జాగ్రత్త, దాచుకోలేని ప్రేమ జాగ్రత్త, అనవసరమైన కోపం జాగ్రత్త, మళ్ళీ తిరిగి రాని ఈ క్షణం జాగ్రత్త. ఇంతకు ముందు డ్రామాలు నాటకాలు ఆడేవారు ఊళ్ళోకి వచ్చి వేసి వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు జీవితంలోకి వచ్చి వెళ్తున్నారు. వారి మాట ఓ నటన, వారి నవ్వు ఓ నాటకం, వారు చేసే ప్రతిదీ ఓ డ్రామానే. ఇలాంటి వారి వల్ల మనుషులపై నమ్మకం, ప్రేమాభిమానాలు లేకుండా పోతున్నాయి. మనతో చెప్పుకోలేనంత మాత్రాన మన వాళ్ళు ఆనందంగా ఉన్నట్లు కాదు. చెప్పుకోలేని బాధలు భరిస్తూ, చెప్పుకున్నా తీరని భయాలతో నలిగిపోతూ పైకి మాత్రం నవ్వుతూ ఉన్నారేమో గ్రహించండి.
మనల్ని విమర్శించే వారందరూ తక్కువ స్థాయి, తక్కువ సామర్థ్యం ఉండేవారేనని గ్రహించండి. ఎక్కువ స్థాయి, ఎక్కువ సామర్థ్యం ఉన్నవారు మందలిస్తారు, సలహాలు ఇస్తారు, అంతే. సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి, లేదంటే తొక్కేస్తారు. విజయం పొందినప్పుడు మెండుగా వచ్చే మెప్పులు అవసరం లేదు మనకు. ఓటమి పాలైనప్పుడు అరుదుగా ఇచ్చే చేయూత కావాలి మనకు. మొక్కకు నీరు ముఖ్యమైతే మనిషికి పలకరింపు ముఖ్యం. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మెదడును తీసుకువెళ్ళండి, ఎందుకంటే లోకం మీకు అడుగడుగునా పరీక్ష పెట్టాలని చూస్తుంది. బయట నుంచి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు హృదయాన్ని తీసుకువెళ్ళండి, ఎందుకంటే మీ కుటుంబం మీకు ప్రేమ పంచాలని ఎదురు చూస్తూ ఉంటుంది. పది మంది దగ్గర మంచిగా గుర్తింపు వస్తే ఆ సంతోషం ఎంతకాలం ఉంటుందో తెలియదు, కానీ ఒక్కరి దగ్గర చెడుగా మార్కు వేసుకుంటే జీవితం అంతా ఆ బాధ వెంటాడుతూనే ఉంటుంది. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. కావలసిన దాన్ని పొందడం కోసం కొన్ని వదులుకున్నా పర్వాలేదు, కానీ కాలంతో పయనించే నీ జీవితాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోకు. అస్తమించిన సూర్యుడు తిరిగి ఉదయించడం ఎంత సత్యమో, పోరాడి ఓడినవాడు తిరిగి గెలవడం కూడా అంతే సత్యం. ప్రకృతిని పడతిని ప్రశాంతంగా ఉండనివ్వండి. ప్రకృతిని ప్రశ్నించి ప్రళయాన్ని తెచ్చుకోవడం, పడతిని హింసించి పాపాన్ని మూట కట్టుకోవడం లోకానికి అంత మంచిది కాదని తెలుసుకోండి. మధ్యతరగతి వాళ్ళ ఇంటి కప్పు అందంగానే కనిపిస్తుంది. లోపల ఉన్న కోపాలు, కన్నీళ్లు, బాధలు, బాధ్యతలు ఎవరికీ కనిపించవు. మోసేవాడికి మాత్రమే తెలుస్తుంది. ఒక మనిషి మనసులో ఏముందో ఆ దేవుడికే తెలియదు. మామూలు మనుషులం మనకేం తెలుస్తుంది? మనిషికి నాలుక ఒకటే, చెవులు మాత్రం రెండు. అంటే తక్కువగా మాట్లాడి ఎక్కువగా వినమని అర్థం. మనిషి గురించి తెలుసుకోవాలి అంటే డబ్బు లేకుండా బ్రతికి చూడు, అన్ని సంబంధాలు వాటంతట అవే బయటపడతాయి. ఒకసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒకసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నీవు ఇంకా ఎంత నేర్చుకోవాలో. ఒకసారి ఓడిన తర్వాతే తెలుస్తుంది నీవు ఎలా గెలవాలో.